చెత్తతో నిండి ఉన్న ఈ పురాతన బావి శుభ్రం అయిపోవాలంటే నువ్వు ఈ వీడియోని కనీసం 5 మందికి షేర్ చేయాలి. జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టాలి. రేపు 21వ తేదీ ఆదివారం ఈ బావిని శుభ్రం చేయబోతున్నాం. ఈ బావి నంద్యాల జిల్లాలోని కొలిమిగుండ్ల మండలంలో ఉన్న ఇటిక్యాల గ్రామంలో ఉంది. ఈ వీడియోని నువ్వు షేర్ చేయడం వల్ల ఈ బావి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళందరికీ ఈ వీడియో చేరుతుంది. అప్పుడు ఈ బావిని శుభ్రం చేయడానికి పెద్ద ఎత్తున కదిలి వస్తారు. అలా వస్తే ఏ ఆటంకం లేకుండా ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఒకసారి ఈ బావి పరిస్థితి చూడండి, ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడ చూసినా మన పురాతన కట్టడాలు ఇలా చెత్తతో అలంకరించబడ్డాయి. ఈ బావిని కొన్ని సంవత్సరాలుగా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల పురాతన బావి కాస్త చెత్త వేసే చెత్త బుట్టలాగా మారింది. ఎంత అద్భుతంగా నిర్మించారో చూడండి ఈ బావిని. ఇలాంటి బావి ఇలాంటి దుస్థితిలో ఉండడం చూసి చాలా బాధ వేసింది. దేవుడి విగ్రహాల ముందు పూజా సామాగ్రి, పండ్లు, పలహారాలు ఉండాలి. కానీ ఇక్కడ మద్యం సీసాలు దర్శనమిస్తున్నాయి. ఇది మరీ దారుణం. పురాతన కట్టడం కనిపిస్తే చాలు అక్కడ ఏవో ఉంటాయన్న అత్యాశతో ఇంత అద్భుతమైన కట్టడాలను ధ్వంసం చేసుకుంటూ పోతున్నారు. ఇంకొన్ని రోజులు ఈ బావిని ఇలానే వదిలేస్తే వీళ్ళ అత్యాశతో ఇంకా పాడు చేసే అవకాశాలున్నాయి. ఇంత ధైర్యంగా మన పురాతన కట్టడాలను ధ్వంసం చేసుకుంటూ పోతున్నారంటే కారణం మనం వీటిని ఇలా గాలికి వదిలేయడం వల్లే. ఇవి ఇలా చెత్తతో నిండిపోవడం వల్ల వీటిని ఎవరు పట్టించుకోవడం లేదులే, ఏం చేసినా ఎవడు రాడులే అని వీటిని ఇలా నాశనం చేసుకుంటూ పోతున్నారు. అదే మనం వీటిని శుభ్రం చేసి వీటికి పూర్వ వైభవాన్ని అందించామంటే ప్రజలు తరచూ సందర్శించే స్థలం అవుతుంది. అప్పుడు ఇలాంటివి జరగడానికి అవకాశం ఉండదు. మన పూర్వీకులు వారి ప్రాణాలను సైతం త్యాగం చేసి ఇలాంటి కట్టడాలను మనకు జాగ్రత్తగా అందించారు. మనం మన రేపటి తరాలకు వీటిని ఇలా చెత్తతో అందిద్దామా? ఈ బావి నా దృష్టికి వచ్చింది, ఇప్పుడు దీన్ని మీ దృష్టికి తీసుకొచ్చా. మన దృష్టికి వచ్చిన బావులు, కోనేరులన్నీ పూర్వ వైభవాన్ని పొందుతూ వస్తున్నాయి. దీనికి కారణం నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోని మీరు షేర్ చేసి అందరి దృష్టికి వెళ్లేలా చేయడం వల్లనే. ఈ వీడియోని కూడా షేర్ చేసి అందరి దృష్టికి వెళ్లేలా చేయండి. చివరిగా ఈ బావి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఆదివారం పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ బావికి పూర్వ వైభవాన్ని అందిస్తారని ఆశిస్తున్నా. జై శ్రీరామ్.